రోజు ఒక అబ్బాయి విజయవాడ దుర్గమాత దర్శనానికి వెళ్ళాడు. అమ్మని ఏం కోరుకోవాలో అన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు. నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలి, నాకు ఎక్కువ డబ్బులు కావాలి, నాకు మంచి జాబ్ కావాలి, ఇలా చాలానే ఉన్నాయి. గుడి దగ్గరలో చాలా మంది బెగ్గర్స్ ఉన్నారు. అందులో ఒకరికి రెండు కాళ్ళు రెండు చేతులు లేవు. పాపం మనం ఏమైనా ఇచ్చినా తీసుకొని తినలేని పరిస్థితి. దగ్గర కోసమే ఆలోచిస్తూ అమ్మని దర్శించుకొని ఏమీ కోరుకోకుండా వచ్చేసాడు. ఆ బెగ్గర్ని చూశాక మనకి అన్ని అవయవాలు ఏదైనా చేయగలిగే సామర్థ్యం శక్తి ఇచ్చారు కదా, అయినా మనం ఎందుకు భగవంతుని కోరుకోవడం అని అనిపించిందట. అయినా భగవంతుని మనం ఏం కోరుకున్నా దాన్ని ఎరిగేవాడు, దానిని సాధించడానికి కావాల్సిన మనోధైర్యాన్ని మాత్రమే ఇస్తాడు. అందుకే మనం మనకి సాధ్యం కానిదే భగవంతుని మనం కోరుకోవాలి.